సో మీ పేరేంటండి?
నా పేరు నాగలక్ష్మి.
నాగలక్ష్మి గారు, ఫస్ట్ నుంచి మీరు ఇక్కడ చూసారా బాబు నిఖిల్?
చూసామండి.
ఎలా వెళ్ళారు?
మేము అక్కడ కూర్చున్నామండి, ముగ్గురం వచ్చాం మేడం. అక్కడ కూర్చున్నాం మేము. కూర్చుంటే ఫస్ట్ ఫ్రెండ్స్తో వెళ్ళాడు అబ్బాయి. వెళ్ళి ఫస్ట్ ములిగాడు, వస్తాడు. ఫస్ట్ టైం వస్తాడు. సెకండ్ టైం ఏమో మళ్ళీ వెళ్ళారు. మళ్ళీ వెళ్ళి ఆ అబ్బాయి రాలేదు, మిగతా వాళ్ళు వస్తారు. మేము వచ్చిన తర్వాత అక్కడ నుండి మేము గబగబా పరిగెట్టుకొని వచ్చాం. అదేంటి అబ్బాయిని వదిలేసి వస్తారంటే అబ్బాయి లోనికి వెళ్ళిపోతున్నాడు, మాకు ఈత రాదా అంటే మేము తీసుకురాలేకపోయాం అబ్బాయిని అనేసి అంటే వెంటనే పోలీసులు వాళ్ళు వచ్చారన్నమాట. అందరూ జనం వచ్చారు, పోలీసు వాళ్ళు వచ్చారు. 1 o'clockకి జరిగితే పోలీసు వాళ్ళు 2:30, 2 o'clock, 2, 2:15 అలాగా ఈతగాళ్ళే గంట సంఘటన జరిగిన వెంటనే పోలీసులు వచ్చారు.
అంటే సంఘటన జరిగిన గంట పావు తర్వాత వచ్చారు.
కానీ వెతకడానికి మాత్రం 2:15కి అలా దిగారు అనమాట. తర్వాత వాళ్ళ చెల్లి వచ్చారు, వాళ్ళ అక్క, వాళ్ళ అమ్మగారు వాళ్ళు వచ్చారనమాట. అబ్బాయిని అడిగాం, మరి పట్టి తీసుకొని రావాలి కదా మీరు, ఏంటి అందరూ దిగినప్పుడు వదిలేసి వస్తారా అంటే మాకు ఈత రాదండి అందుకని వదిలేసి వస్తాం అన్నారు అబ్బాయి. అంతే.
సో అంటే వాళ్ళు ఉన్న ప్లేస్ దగ్గర వీళ్ళు కూడా వెళ్ళారు. సో ఇంకా ముందు ముందుకు వెళ్ళిపోతున్నారని వీళ్ళు వదిలేసి వచ్చారు.
ముందు వస్తారు. అబ్బాయి కనిపించలేదు, మునిగిపోయాడు. మునిగిపోయిన ఏమో వీళ్ళకేమో ఈత రాదు, మిగతా వాళ్ళకి అబ్బాయి కూడా ఈత రాదు. అబ్బాయి మునిగిపోతుంటే వీళ్ళు కనీసం పట్టైనా పట్టుకోలేదు, వస్తారు అనమాట. అంతే, అబ్బాయిని వదిలేసి వస్తారు. మేము వెంటనే అడిగాం, అబ్బాయిని వదిలేసి వచ్చేయడం ఏంటి మీరు, అబ్బాయిని మీతో పాటే కదా వచ్చాడు, తీసుకొని రావాలి కదా అంటే మా అబ్బాయి మునిగిపోతున్నాడు అండి, మాకు ఈత రాదు, మేము వస్తాం, మా అబ్బాయి మునిగిపోతుంటే మేము ప్రయత్నం కూడా చేయలే, వస్తారు అంతే.
అంటే ప్రయత్నం కూడా చేయలేదు.
అడిగితే వాళ్ళు అలా సమాధానం చెప్తున్నారు. వెంటనే పోలీసులు వచ్చారు. 1 గంటకి మునిగిపోతే 2:15కి అలా వచ్చి వెతకడం స్టార్ట్ చేశారు.
సో ఇప్పటి వరకు కూడా ఆచూకీ దొరకలేదు నిఖిల్ది. అంటే రాళ్ళ మధ్యలో ఏమైనా ఇరుక్కుపోయి ఉండొచ్చేమో అని చెప్పేసి.
లేదు మేడం, రాళ్ళ మధ్యలో అంటే చాలా గ్యాదర్ చేశారు, రాళ్ళ మధ్యలో ఇరిగిపోయే చాయిస్ అయితే లేదు.
సో దీనికి కారణం ఖచ్చితంగా స్విమ్మింగ్ రాకపోవడమే కారణం. ఎందుకంటే ఖచ్చితంగా కనిపిస్తుంది, ఐదుగురు కూడా లోపలికి వెళ్ళారు. ఫస్ట్ ఈత కొట్టి బయటకు వచ్చేసినా మళ్ళీ కూడా ఐదుగురు వెళ్ళడంతో సో ఈ నలుగురు అబ్బాయి మునిగిపోతున్నారని తెలిసిన నేపథ్యంలో కూడా లోపలికి వెళ్ళి కాపాడే ప్రయత్నం ఏమాత్రం చేయలేదు. ఎందుకంటే స్విమ్మింగ్ రాదా అంటే మాకు లోపలికి వెళ్ళే ప్రయత్నం మాకు లేదు అని చెప్పడంతో సో ఈ నలుగురు కూడా బయటకు వచ్చారు. నిఖిల్ అయితే కొట్టుకుపోవడం జరిగింది. బట్ ఇంతవరకు అయితే ఇన్ఫర్మేషన్ తెలియలేదు. సో నిఖిల్ ఎక్కడెక్కడే ఉండి ఉంటారేమో అని చెప్పేసి అంచనా అయితే వేస్తున్నారు. అలాగే స్విమ్మర్స్ కూడా జరిగిన అంటే గజ ఈతగాళ్ళు అందరూ కూడా సంఘటన జరిగిన గంట పావు తర్వాత లోపలికి వెళ్ళడం ఇంకా దొరకపోవడంతో ఆచూకీ కొంచెం భయం ప్రాంతాల్లోగానే ఉంది. ఎందుకంటే ఎవరు కూడా ఈ ప్రాంతాలు, ఎందుకంటే లాస్ట్ టైం ఒక ఇన్సిడెంట్ కూడా ఎన్ఆర్ఐకి చెందిన ఒక అబ్బాయి కూడా ఇదే సంఘటన ఇలా జరగడంతో వెంటనే అంటే నెక్స్ట్ డేకి మృతదేహం దొరికింది. సో ఈసారి అంటే నిఖిల్ ఇక్కడెక్కడ దొరుకుతారనే నేపథ్యంతోనే ఉంటున్నారు. గల్లంతైన నిఖిల్ ఫ్రెండ్ మనతోనే ఉన్నారు షర్ముఖ్ గారు. అసలు ఇన్సిడెంట్ ఎలా జరిగింది అడిగి తెలుసుకుందాం. షర్ముఖ్, అసలు మీ ఫ్రెండ్ ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
నేను ఇన్సిడెంట్ అయ్యాక వచ్చా. వాళ్ళు కాల్ చేస్తాం, మిగతా మా ఫ్రెండ్తో మిగతా వాళ్ళు వచ్చారు, వాళ్ళు కాల్ చేస్తే తర్వాత వచ్చాను నేను.
అంటే నువ్వు లేవా? ఓకే.
లోపలికి వెళ్ళిపోయాడు అని చెప్పాక నేను కాలేజ్ నుంచి వచ్చా.
నీకు నిఖిల్కి ఎలా పరిచయం?
మేము స్కూల్ మేట్స్ చిన్నప్పటి నుంచి.
School mates. వాళ్ళ అమ్మగారికి ఇన్ఫర్మేషన్ ఎలా తెలిసింది? మీరు చెప్పారా?
కాల్ చేసి చెప్పాము.
కాల్ చేసి చెప్పారు. అంటే ఎన్ని గంటలకు మిస్ అయ్యారు?
12:30 అప్రాక్సిమేట్లీ 12:31.
12:31 మిస్ అయ్యారు. అంటే మిస్ అయిన వెంటనే మీరు ఎవరైతే చూసారో ఎవరు వాళ్ళు ఫోన్ చేశారా మీకు? ఏమని చేశారు?
నిఖిల్ ఇలా మునిగిపోయాడు అనుకొని చేశారు. నేను ఫస్ట్ నమ్మలేదు. దాని తర్వాత 10 సార్లు చెప్పగా నేను వెంటనే వచ్చా అక్కడికి. వచ్చేసరికి చెప్పారు ఇలాగా అని. వెళ్ళాను, కనిపించాడు లాస్ట్లోనే బుర్ర కనిపించింది. లోపలికి వెళ్ళేసరికి ఇంక కనిపించలేదు అనుకుని అన్నారు.
ఎక్కడ కనిపించిందంట?
ఈ ప్లేస్లో
ఎగ్జాక్ట్ ఈ ప్లేస్ లో. అంటే
ఐదుగురు వెళ్ళారు ములగడానికి. అంటే టోటల్ 11 మెంబర్స్ వచ్చారు, 5 మెంబర్స్ వెళ్ళారు.
ఓకే, ములగడానికి ఐదుగురు వెళ్ళారు, మిగిలిన వాళ్ళు ఇక్కడే కూర్చున్నారు.
తర్వాత నలుగురు రిటర్న్ వస్తారు. నిఖిల్ ఇంకా అక్కడే ఉన్నాడు అనమాట. ఆడు రాలేసరికి ఇంకోటి వెళ్ళాడు తీసుకొని రావడానికి. ఆడు వెళ్ళే దగ్గరికి వెళ్ళేలోపు ఇంక నిఖిల్ కనిపించలేదు తర్వాత. అంతే.
అంటే ఇప్పుడు మిగిలిన ఇక్కడ కూర్చున్న నలుగురు చెప్పారా ఫోన్ చేసి మీకు? ఫస్ట్ మీకే చేశారా?
ఫస్ట్ మా అన్నయ్యకి ఒకరు చేశారు, నగేష్ అని ఉంటాడు. దాని తర్వాత నాకు చేశారు. ఫస్ట్ మాకైతే ఫస్ట్ చేశారు. దాని తర్వాత మేము వచ్చాక వాళ్ళ అమ్మకి చేసాం.
అంటే వీళ్ళందరూ కాలేజ్ మేట్సా ఎట్లా?
మేమైతే ఫ్రెండ్స్ 5 మెంబర్స్ అంతే, మిగతా వాళ్ళందరూ కాలేజ్ వాళ్ళు అనమాట.
అంటే 11 మంది వచ్చారు కదా, అందరూ కాలేజ్ మేట్స్ అనా?
వాళ్ళందరూ కాలేజ్ వాళ్ళు. ఆదిత్య కాలేజ్, నిఖిల్ కాలేజ్ కాదు. నిఖిల్ ఇంటర్ అయింది, ఇంట్లో ఉంటున్నాడు.
ఇంట్లో ఉంటున్నారు. సో సంఘటన తెలిసిన వెంటనే ఇక్కడికి వచ్చారు. విశాఖపట్నం ఆర్కే బీచ్ లో ఎన్ని హెచ్చరికల బోర్డులు పెట్టినా కూడా పిల్లలు అసలు ఆ బీచ్ చూడగానే అట్రాక్ట్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. స్నానాలు చేసి అక్కడ ఎంతవరకు ప్రమాదం ఉందో కూడా తెలియనంతగా దానికి ఆకట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఈ రోజు కూడా ఆర్కే బీచ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. నిఖిల్ అనే వ్యక్తి 20 సంవత్సరాల అబ్బాయి, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని ఇంట్లోనే ఉంటున్న అబ్బాయి. సో ఈ రోజు 11 మంది ఆర్కే బీచ్ కి వచ్చి ఐదుగురు స్నానం చేయడానికి దిగారు. సో వాళ్ళ ఫ్రెండ్స్ తో పాటు ఐదుగురు కూడా స్నానం చేయడానికి దిగారు. సో అది చూసుకోవచ్చు, హెచ్చరిక బోర్డు కూడా ఇక్కడే ఉంది, here swimming is prohibited అని చెప్పేసి. అయినా కూడా అది పట్టించుకోకుండా ఐదుగురు అయితే మాత్రం స్విమ్ చేయడానికి వెళ్ళారనమాట. సో ఐదుగురులో నలుగురు బయటకు వచ్చారు, నిఖిల్ అనే వ్యక్తి మాత్రం ఇంకా రాలేదని అన్నారు. సో ఇదే సంఘటన 12:30 ప్రాంతానికి జరిగింది. సో ఇమీడియట్ గా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో సో ఆ అబ్బాయిని కనిపెట్టినట్టుగా తెలుస్తుంది. సో ఇమీడియట్ గా ఎవరైతే మిగిలిన నలుగురు కూడా కనిపెట్టిన వెంటనే వాళ్ళ పేరెంట్స్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ ఫ్రెండ్స్ లో కొంతమంది లోపలికి వెళ్ళి వెతికే క్రమంలో కూడా ఎవరు అంటే నిఖిల్ ఇంకా దొరకలేదనే విషయం తెలుసుకున్న ఫ్రెండ్స్ అందరూ కూడా ఇమ్మీడియట్ గా వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, స్విమ్మర్స్ కావచ్చు, గజయిత గారు వీళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేయడంతో ఇమీడియట్ గా రంగంలో దిగిన స్విమ్మర్స్, గజయిత గారు వీళ్ళందరూ కూడా అక్కడ చూసుకోవచ్చు విజువల్స్ లో మనం అందరూ ఇమీడియట్ గా రంగంలో దిగి వెతకడం కొనసాగించారు. కానీ ఇప్పటికీ కూడా అంటే టైం 3 అవుతున్నా కూడా ఇప్పటికీ అబ్బాయి ఎక్కడున్నారు ఏంటి ఆచూకీ దొరకపోవడంతో ఇటు స్టూడెంట్స్ లో కావచ్చు, ఇటు ప్రజల్లో కావచ్చు, తల్లిదండ్రుల్లో కావచ్చు భయాందోళన ఇంకా కాస్త పెరుగుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే సమయం తగ్గుతున్న కొద్దీ, లైటింగ్ తగ్గిపోతున్న కొద్దీ వెతకడం కొంచెం కష్టం అవుతున్న నేపథ్యంలో సో ఇలాంటి ప్రమాదాలు ఎక్కడ జరగకూడదని అనుకుంటున్నాము. సో ఎందుకంటే ఫ్రెండ్స్ తో వస్తారు చాలా మంది, ఆకతాయితనంగా ఆడుతూ ఉంటారు, కొంతమంది వెళ్ళి వచ్చేద్దాం కదా అని నిర్లక్ష్యంతో ఆడుతూ ఉంటారు. కానీ ఎంతవరకు ప్రమాదం ఉందో, పొంచి ఉందో కూడా తెలియనంత విధంగా కూడా మారుతూ ఉంది. సో ఈ అందాన్ని చూసి మాత్రం ఖచ్చితంగా ఎవరు కూడా అంటే లోతట్టు ప్రాంతాలు ఎవరు కూడా ఎక్కువగా స్విమ్మింగ్ చేయకూడదని చెప్పి ఎక్కడెక్కడ పోలీసులు ఆంక్షలు విధిస్తున్నా, బోర్డులు పెడుతున్నా కూడా పిల్లలైతే ఇంకా మాట వినడం జరగట్లేదు. ఎందుకంటే పెద్దలు ఉన్నా కూడా ఎవరున్నా సరే ఇక్కడ వరకు ఇక్కడ వరకు అంటున్నారు, కానీ తర్వాత ఎంతవరకు వేవ్స్ అనేవి అమావాస్య దాటిన తర్వాత చాలా ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటాయి. సో అదే క్రమంలో ఏంటంటే సో మనిషిని వెనక్కి లాక్కెళ్ళిపోయే నేపథ్యం కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఇదే క్రమంలో నిఖిల్ కూడా ఇదే సంఘటన జరిగి ఉండొచ్చు అని చెప్పి అంచనా వేస్తున్నారు. సో ఒకటి వెతిలో స్విమ్మర్స్ ఆల్రెడీ వెతకడం జరిగింది. సో ఇంకా దొరకలేదు. సో రెండోసారి ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నారు అనమాట. సో వెళ్ళి అసలు దొరుకుతుందిలే చూడాల్సి ఉంటుంది. కెమెరా పర్సన్ దీపక్ తో Vani, Vizag.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.